షర్మిల మరొకసారి నోరు పారేసుకున్నారు. ఏదైతే తను గుళ్ళకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి సొమ్ముతో ఆలయాలు ఎందుకు కట్టాలి, దళిత వాడల్లో ఎందుకు గుళ్ళు కట్టాలి అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని దాని మీద పబ్లిక్లో నుంచి, సరే చంద్రబాబు గారు మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు, కానీ పబ్లిక్లో అయితే పెద్ద చర్చ జరుగుతుంది, సోషల్ మీడియాలో కూడా గట్టి చర్చ జరుగుతుంది. దాంతో దాన్ని కవర్ చేసుకోవడానికి కొత్త స్టేట్మెంట్లు మళ్ళీ ఇచ్చుకొచ్చారు, మరింత రెచ్చగొట్టేటటువంటి స్టేట్మెంట్లే ఇచ్చుకొచ్చారు. అందులో ఆవిడ చెప్పేది ఏంటంటే, నేను ఈ ఆలయాలకు సంబంధించినటువంటిది అంది చంద్రబాబు గారిని ఉద్దేశించి అన్నాను, ఆయన చెప్పేటటువంటిది ఏంటి, ఆయన ఓన్ చేసుకుంటున్నారు కదా అది అన్నటువంటి వ్యాఖ్యలు చేసుకొచ్చారు. అదే ఆ కారణంగా నేను ప్రస్తావించాను. అదే సందర్భంలో ఆలయాలు కట్టడం ఏంటి అన్నటువంటి పాయింట్ కరెక్టేనన్నటువంటి వాదన చేసుకొచ్చారు. తను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు అన్నటువంటి వైఖరినే చెప్పుకుని వచ్చారు. ఇందులో ఆమె చెప్తున్నటువంటి పాయింట్లో ఉన్న ల్యాప్సెస్.